రెండవ రాకడ వచ్చినప్పుడు భయంకరమైన దినాలంటవి, మామూలు దినాలు కాదు. మత్తయి సువార్త 24 అధ్యాయము, మత్తయి సువార్త 24 అధ్యాయము 30 వచనములో రెండవ రాకట్ల దేవుడు మేఘాల మీద వచ్చినప్పుడు ఏం జరుగుతాయి?
అప్పుడు మనుష్య కుమారుని సూచన ఆకాశమందు కనబడును.
మనిషి కుమారుని సూచన ఆకాశమందు కనపడెను.
అప్పుడు మనుష్య కుమారుడు ప్రభావముతోను మహామహిమతోను ఆకాశ మేఘారుడై వచ్చుట చూచి
దేవుని కుమారుడు దేవుడు ప్రవాహముతో మహామహిమతో ఆకాశ మేఘారుడై దేవుడు భూమి మీద వచ్చుట చూసి భూమి మీద ఉన్న సకల గోత్రపు వాళ్ళు రొమ్ము కొట్టుకొని కేకలేస్తారంట.
భూమి మీదనున్న సకల గోత్రముల వారు రొమ్ము కొట్టుకుందురు.
దేవుడు మేఘం మీద మహిమతో భూలోకంలోకి వస్తున్నప్పుడు సూర్యచంద్రులని రాలిపోతుండగా, గాఢంధకరమైన చీకటి కమ్ముకుంటుండగా సకల గోత్ర ప్రజలు దేవుడు రెండవ రాకడ వచ్చినప్పుడు ఆదాము మొదలుకొని ఇప్పుడు రేపు రెండవ రాకడ వచ్చేంత వరకు పుట్టిన స్త్రీ గాని పురుషుడు గాని ప్రతి మనిషి చచ్చిపోయిన వాళ్ళు లేస్తారు. చప్పట్లు కొడతారు గట్టిగా అందరూ. హల్లెలూయా. అందరూ లేస్తారని బైబిల్ చెప్తుంది. ప్రతి మనుషులు లేస్తారంట. అప్పుడంటే దేవుడు వస్తప్పుడు, మహిమ మేఘం మీద వస్తప్పుడు, ఆయన మహిమతో వస్తున్నప్పుడు, దేవా నిన్ను దేవుడు కాదనుకున్నామయ్యా, ఎవరో మాది మాలలో దేవుడు అనుకున్నానయ్యా, ప్రభా నువ్వు ఎవరో ఒక కులానికి దేవుడు అనుకున్నామయ్యా, మాకు క్షమించు నాయనా అని ప్రధానమంత్రులు, గవర్నర్లు, రాష్ట్రపతులు, ఎంపీలు, ఎమ్మెల్యేలు, పెద్ద పెద్ద ధనవంతులు గుండె పట్టుకుని ఏడిచి రొమ్ము కొట్టుకుని ఏడుస్తారంట. అయ్యా మమ్మల్ని చేర్చుకోనైనా, మా పొరపాటు జరిగిందయ్యా. ఆ రోజులలో ఏడుస్తారని బైబిల్ చెప్తుంది. హల్లెలూయా. ఆ రోజులు నువ్వు ఏడవకూడదని, ఆ రోజులు నువ్వు కన్నీళ్ళు కార్చకూడదని, ఆ రోజులు నీ పిల్లలు, నీ కుమార్తెలు, నీ కుమారులు, నీ భర్త, నీ వందరు నువ్వు ఎత్తబడాలి, మహిమ మేఘమెక్కాలి, అరుణమై నువ్వు పరలోకానికి వెళ్ళాలి. ఆ రోజున దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. పాపులకి ఏడుపులు. ప్రకటన గ్రంథం 6వ అధ్యాయం 17వ వచనంలో ఏం జరుగుతుంది? పెద్ద భూరాజులు, గనులు, సదాధిపతులు, ధనవంతులు, బలిష్ఠులు, ప్రతి దాసుడు, ప్రతి స్వతంత్రుడు కొండ గృహలలో, బండ సందులలో దాగుకొని సింహాసనాసీనుడైన వాని యొక్క గొర్రె పిల్ల యొక్క ఉగ్రత మహాదినం వస్తున్నది.
భూరాజులను, గనులను, సహస్రాధిపతులను, ధనికులను, బలిష్ఠులను, ప్రతి దాసుడును, ప్రతి స్వతంత్రుడును కొండ గుహల్లోను బండల సందులోను దాగుకొని సింహాసనాసీనుడై ఉన్న వాని యొక్కయు గొర్రెపిల్ల యొక్కయు ఉగ్రత మహాదినము వచ్చెను. దానికి తాళ తాళిన వాడెవడు?
తాలిన దాని ఎవరు లేరు.
మీరు మా మీద పడి ఆయన సన్నిధికిని గొర్రెపిల్ల ఉగ్రతకును మమ్మను మరుగు చేయుడని పర్వతములతోనూ బండలతోనూ చెప్పుచున్నారు.
మా మీద పడి ఆయన సన్నిధికిని గొర్రె పిల్ల ఉగ్రతకును మమ్మను మరుగు చేయమని పర్వతాలతోనూ బండలతోనూ. హల్లెలూయా. ఓ బండలారా, ఓ పర్వతములారా, మీరు దేవుళ్ళని చెప్పుకొని మొక్కామే, మీరే దేవుళ్ళని చెప్పాము కదా. అత్యున్నత సింహాసన పైన దేవుని గొర్రె పిల్ల ఉగ్రత వస్తుంది. ఆ ఉగ్రతకు ఎవరు తాలిన వాళ్ళు లేరు. మీరు మా మీద పడి మమ్మల్ని నాశనం చేయకాకండి, గొర్రె పిల్ల ఉగ్రతకి మరుగు చేయండి అని నువ్వు కాదు ఏడవలస్తుంది. ధనము నమ్ముకొని, బలాన్ని నమ్ముకొని, నిజమైన దేవుడు సంరక్షకుడని, దేవుడు కాదని, ప్రకృతి దేవుడని, భూమి దేవుడని, నిల్లు దేవుడని భూమిని నమ్ముకున్న వాడు ఆ రోజు కేకలు పెట్టి, కుడిబొబ్బలు పెట్టి, రొమ్ము మీద గుద్దుకొని కేకలు వేస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఆ రోజు నువ్వు కేకలు వేయకూడదు, ఆ రోజు నువ్వు ఏడవకూడదు. ఇప్పుడే మనం ఏడవాలి, ఇప్పుడే రాత్రి పగలు దేవుని కొరకు ఉండాలి. ప్రభువా, ఆ రాకడికి నా పిల్లలు సిద్ధపాటు కలిగి ఉండాలయ్యా. ప్రభువా, నాకు భారీగా సిద్ధపాటు కలిగి ఉండాలయ్యా. అందుకొరకు నీ వాక్యం అనే ఉతక స్థానముతో నేను శుభ్రపడుతున్నానయ్యా. నీ వాక్యముతో మమ్మల్ని కడుగుతున్నావు నైనా. మహిమగల సంఘములో, కృపలో నిలిచిన సంఘములో మేము స్థిరపడి వధువుగా సిద్ధపడుతున్నామయ్యా. ప్రభా, ఏదైనా పొరపాటు ఉంటే అందులోపల మేము ప్రభా మా లోపల రాకడ రాకపోతే మేము సిద్ధపాటు కలిగి మరణించాలి ప్రభా. ఒకవేళ అంతలోపల వస్తే మేము సిద్ధపాటు కలిగి నీకు మేము ఆరోహణమై కావాలి. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియమైన సహోదరులారా, ధనవంతులు, బలవంతులు, గనులు, మేధావులు, భూరాజులు ఆ రోజులంతా గుండెలు బదుకొని ఏడుస్తారంట ఆ రోజులలో. అందుకు ఒక భక్తుడు పాట పాడాడు. ఏమని పాడాడు? రాకటొస్తుందిరా రైలు బండిలాగా, కేక వేస్తుందిరా కడవరి ధనిలాగా, యేసుక్రీస్తువు రెండవ రాక. పరిశుద్ధులకును పండగలాంటిరా. చప్పట్లు కొడితే చేతుల పైకి గట్టిగా, అందరూ గట్టిగా చెప్పలు. రాకటొస్తుందిరా రైలు బండిలాగా, కేక వేస్తుందిరా కడవరి ధనిలాగా. చెప్పలు వస్తుందిరా రైలు బండిలాగా వస్తుందిరా కలువరి గనిలాగా. యేసుక్రీస్తు రెండవ రాకట పరిశుద్ధులకు పండగలాంటివా. యేసుక్రీస్తు రెండవ రాకట పరిశుద్ధులకు పండగలాంటివా. వస్తుందిరా రైలు బండిలాగా, కేక వేస్తుందిరా కలువరి గనిలాగా.
గట్టిగా చేతులు.
మాట వస్తుందిరా రైలు బండిలాగా, కేక వేస్తుందిరా కలువరి గనిలాగా. యేసుక్రీస్తువు రెండవ రాకట పరిశుద్ధులకు పండగలాంటివా. యేసుక్రీస్తువు రెండవ రాకట పరిశుద్ధులకు పండగలాంటివా.
ఆమేన్. హల్లెలూయా. నువ్వు ఏ సంఘములో ఉండు, నువ్వు ఏ ప్రాంతంలో ఉండు, నువ్వు రాను వెంటనే అలాగ ఆరోహణమై పరలోకానికి వెళ్ళాలి. హల్లెలూయా. గట్టి చెప్పాలి హల్లెలూయా. సల్కాపురంలో ఉన్నామనుకో గిట్లనే ఎక్కిపోవాలి పైకి. ఈ కర్నూలులో ఉన్నామనుకో అట్లనే పైకి ఎక్కిపోవాలి. అమెరికాలో ఉన్నవాడు, ఇంగ్లాండ్ దేశంలో ఉన్నవాడు, లేదంటే న్యూజిలాండ్లో ఉన్నవాడు, లేకపోతే శ్రీలంకలో, లేదంటే చైనా దేశంలో, ప్రపంచంలో ఇటలీలో, లేకపోతే ప్రతి దేశాలలో ఉన్న వాళ్ళందరూ, సిద్ధపాటు కలిగిన వాళ్ళందరూ ఎత్తబడతారు. హల్లెలూయా, హల్లెలూయా. అందుకని ఏసన్న గారు బతికున్నప్పుడు ఏమన్నాడు? పాట పాడాడు. అయ్యా, మా అమ్మన పరలోకానికి వచ్చేది, మా నాయననా, లేదంటే నా అన్నదమ్ముళ్ళ, నా అక్క చెల్లెళ్ళ, లేదంటే నేను బోధ నేర్పిన నా సేవకుల, లేదా సిస్టర్లా, లేకపోతే సంఘ పెద్దలా, లేదా మా మందిరానికి వస్తున్న విశ్వాసులా? No, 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 లేదు. ఈ భూమి మీద ఏ గ్రామంలో ఎత్తబడతారో, ఏ మండలాలు ఎత్తబడతారో, ఏ తాలూకాలు ఎత్తబడతారో, ఏ జిల్లాలు ఎత్తబడతారో, ఏ రాష్ట్రంలో ఎత్తబడతారో, ఏ దేశంలో ఎత్తబడి నీ యొద్దకు వస్తారో వాళ్ళతో కలిసి నేను వస్తానని రాశాడు. చప్పట్లు కొడదాం గట్టిగా. హల్లెలూయా. లేకపోతే హోసన్నా మినిస్ట్రీ పాస్టర్లంపడి వస్తానయ్యా అనలే, లేదంటే హోసన్నా మినిస్ట్రీ విశ్వాసులంపడి వస్తానయ్యా అనలే. భూమి మీద ఎవరైతే జయిస్తారో, ఎవరు నీ సింహాసనం కాటికి వస్తారో వాళ్ళంపడి కలిసి వస్తాను నీ యొద్దకి. హల్లెలూయా. గట్టిగా చెప్పండి హల్లెలూయా, హల్లెలూయా. ఒకసారి పాడదామా పాట? జయించిన వారికి.